అనగనగా ఒక పెద్ద నదీ తీరాన అల్లరి చిల్లరిగా ఉండే బుజ్జి అనే ఒక కోతి నివసించేది. ఆ నది ఒడ్డున ఒక పెద్ద నేరేడు పండ్ల చెట్టు ఉండేది. ఆ చెట్టు నిండా తీయని, రుచికరమైన పండ్లు కాసేవి. ఒకరోజు నంగనాచి అనే ఒక మొసలి నదిలో ఈదుకుంటూ వచ్చి బుజ్జికోతిని చూసింది. ఓ కోతి, నువ్వు తింటున్న ఈ పండ్లు చాలా రుచిగా ఉన్నట్లున్నాయి. నాకు కూడా కొన్ని ఇవ్వగలవా అని అడిగింది. దయగల బుజ్జికోతి వెంటనే కొన్ని నేరేడు పండ్లను కోసి మొసలికి ఇచ్చింది. ఆ పండ్లను తిన్న మొసలికి అవి చాలా నచ్చాయి. అప్పటినుండి మొసలి ప్రతిరోజూ వచ్చి ఆ పండ్లను తీసుకునేది. కొంతకాలానికి వాళ్ళిద్దరూ మంచి స్నేహితులుగా మారిపోయారు. కోతి ప్రతిరోజూ పండ్లు పంచుకోవడమే కాక ఇద్దరూ నవ్వుతూ సరదాగా కబుర్లు చెప్పుకునేవారు. మొసలి ప్రతిరోజూ ఆ తియ్యని నేరేడు పండ్లను తన భార్యకు కూడా ఇచ్చేది. ఒకరోజు మొసలి భార్యకు ఒక వింత ఆలోచన వచ్చింది. ఆమె మొసలితో, చూడండి, రోజూ ఇంత తియ్యని పండ్లు తినే ఆ కోతి గుండె ఇంకెంత రుచిగా ఉంటుందో కదా! నాకు ఆ కోతి గుండెను తినాలని కోరికగా ఉంది. నువ్వు ఆ కోతిని ఎలాగైనా తీసుకురా అని మొసలిని అడిగింది. మొసలి ఆ మాట విని చాలా ఆశ్చర్యపోయింది. అయ్యో, అది నా స్నేహితుడు, అలా చెయ్యకూడదు అని చెప్పింది. కాని భార్య మొసలి మాట వినకుండా అలిగి, నువ్వు నన్ను ప్రేమించకపోతే నా కోరికను తీర్చవు. నువ్వు ఆ కోతిని తీసుకురాకపోతే నేను ప్రాణం తీసుకుంటాను అని బెదిరించింది. భార్య ప్రేమతో కళ్ళు మూసుకుపోయిన ముసలి తప్పని పరిస్థితుల్లో ఆ దురాలోచనకు ఒప్పుకుంది. మరుసటి రోజు మొసలి నేరేడు చెట్టు దగ్గరికి వెళ్లి బుజ్జికోతితో ఇలా అంది. మిత్రమా, నది అవతలి ఒడ్డున ఉన్న మా ఇంటికి నిన్ను తీసుకెళ్లాలని నా భార్య చాలా ఆతృతగా ఎదురుచూస్తోంది. అక్కడ నీకోసం అద్భుతమైన విందు ఏర్పాటు చేసింది. నీవు నా వీపుపై కూర్చొని రాగలవా అని అడిగింది. బుజ్జికోతి తన స్నేహితుడు అంత ప్రేమగా ఆహ్వానించేసరికి సంతోషంగా ఒప్పుకుంది. మొసలి వీపుపై కూర్చొని నది మధ్యలోకి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. నది మధ్యలోకి వెళ్ళాక మొసలి ఆగి అసలు విషయాన్ని బయటపెట్టింది. కోతిమిత్రమా, నేను నిన్ను విందుకు తీసుకెళ్లడం లేదు. రోజూ తియ్యటి పండ్లు తింటున్న నీ తియ్యటి గుండెను తినాలని నా భార్య కోరుకుంటోంది. అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను అని అబద్ధం చెప్పింది. మొసలి మాట వినగానే కోతికి ఒక్క క్షణం గుండె ఆగినంత పనైంది. కాని వెంటనే తేరుకుంది. ఆపదలో భయపడకుండా తెలివిగా ఆలోచించింది. ఓహో, అదేనా నీ బాధ? అయితే నువ్వు ఈ విషయం ముందే చెప్పాలి కదా.
మా కోతులకు ఒక అలవాటుంది. మేము మా గుండెను సురక్షితంగా చెట్ల తొర్రలో దాచుకుంటాం. పని అయిపోయాక మళ్ళీ తీసుకువస్తాం. నా గుండె కూడా ఇప్పుడే నేరేడు చెట్టుపై ఉంది. నువ్వు ఇక్కడికి కొంచెం ముందే చెప్పుంటే దాన్ని తీసుకుని వచ్చేవాణ్ణి కదా అని చాలా అమాయకంగా చెప్పింది. మొసలి ఆ మాట పూర్తిగా నమ్మింది. అయ్యో, అవునా? అయితే వెంటనే వెనక్కి వెళ్దాం, నీ గుండెను తీసుకుని వద్దుగాని అంటూ మొసలి వేగంగా వెనక్కి నది ఒడ్డున ఉన్న నేరేడు చెట్టు వైపు ప్రయాణించింది. చెట్టు దగ్గరికి రాగానే బుజ్జికోతి ఒక్క గెంతులో చెట్టుపైకి ఎక్కింది. గట్టిగా నవ్వింది. ఓ తెలివి తక్కువ మొసలి, ఏ జంతువు అయినా తమ గుండెను బయటపెట్టి ప్రాణం లేకుండా ఎలా బ్రతకగలదు? నీ స్నేహాన్ని నమ్మి వచ్చిన నన్ను మోసం చెయ్యాలనుకున్నావు. నన్ను నీ భార్య దగ్గరికి తీసుకెళ్లే బదులు నువ్వు వెళ్ళి నీ తెలివితనం గురించి నీ భార్యతో చెప్పు అంటూ గట్టిగా అరిచి మొసలికి గుణపాఠం చెప్పింది. మోసపోయిన మొసలి నిరాశగా సిగ్గుతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: ఆపద ఎంత పెద్దదైనా భయపడకుండా సమయస్ఫూర్తితో తెలివిగా ఆలోచించినట్లయితే ఎలాంటి ప్రమాదం నుంచైనా సులువుగా తప్పించుకోవచ్చు.